చందు మొండేటి దర్శకత్వం వహించిన తన తాజా చిత్రం తండేల్ ఘన విజయంపై హీరో నాగచైతన్య ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఫ్యామిలీతో చూడదగ్గ చిత్రం తండేల్ అని ప్రతి ఒక్కరూ థియేటర్కు వెళ్లి సినిమాని వీక్షించాలని కోరారు. తండేల్ చిత్ర యూనిట్ నగరంలో సందడి చేసింది. సినిమా విజయ యాత్రలో భాగంగా గాంధీనగర్లోని శైలజ థియేటర్లో హీరో నాగచైతన్య, దర్శకుడు చందు మొండేటి, నిర్మాత బన్నీవాసు ప్రేక్షకులతో మాట్లాడారు. విజయవాడకి రావడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఎంతో కష్టపడి తీసిన తమ చిత్రానికి రెండు తెలుగు రాష్ట్ర ప్రజలు ఆదరించి సక్సెస్ అందించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. విజయోత్సవ యాత్రలో భాగంగా తొలి రోజు విజయవాడకు రావడం, అమ్మవారిని దర్శించుకోవడం జరిగిందన్నారు. ప్రతి ఒక్కరూ కుటుంబ సమేతంగా థియేటర్కు వెళ్లి వచ్చి తమ చిత్రాన్ని మరింత ఆదరించాలని కోరారు.
చాలా చాలా ఆనందంగా ఉంది విజయవాడకు రావటం. చాలా రోజుల తర్వాత ఎప్పుడో షూటింగ్ టైంకి వచ్చాం, బట్ ఒక సినిమా సక్సెస్ కి రావటం అనేది ఇది ఫస్ట్ టైం. ఎందుకంటే మీరు ఎంతో పెద్ద సక్సెస్ చేశారు మా సినిమాని. అందుకే ఇప్పుడే కనకదుర్గ గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని ఇక్కడికి వస్తున్నాము. ఇప్పుడు థియేటర్కి వెళ్తాం. ఫస్ట్ టూ డేస్ కలెక్షన్స్ ఎంతో, ఆ కలెక్షన్ చూసి ఎంతో ఆనందంగా ఉంది. ఆ, నిజంగా ప్రేక్షకులకు అందరికీ thank you all very very much. Thank you.
ఈ సినిమాని ఇంత సక్సెస్ చేసిన ప్రేక్షక దేవులందరికీ మనస్ఫూర్తిగా thank you so much అండి. ఆ, మన లవర్స్ కానీ ఫ్యామిలీస్ కానీ బాగా వస్తున్నాయి థియేటర్కి. ఈ లవర్స్ డేని ఫ్యామిలీతో బాగా సెలబ్రేట్ చేసుకోండి. ఆ, చాలా ఏరియాల నుంచి మంచి మంచి కాల్స్ మెసేజెస్ వస్తున్నాయి ఆధార్ కార్డు చేసుకోమని. ఆధార్ కార్డు ఇప్పుడే చేయించుకున్నాను డైరెక్టర్ గారి దయ వల్ల. Thanks అండి.
నువ్వే ఆన్సర్ చెప్పు.